ఆల్ అందరికీ నమస్కారం. నా పేరు కావ్య వానపల్లి, మీరు చూస్తున్నారు Panchatantra TV. megastar chiranjeevi తన తదుపరి సినిమాకి సమాయత్తం అవుతున్న త- సంగతి తెలిసిందే. ఇక ఇది ఫ్యాంటసీ మూవీగా తెరకెక్కనుంది. దీనికి మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సంగతి కూడా తెలిసిందే. యువి క్రియేషన్స్ ఈ సినిమాకి నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఎప్పుడో మొదలైంది. దర్శకుడు ఈ సినిమాకి కావాల్సిన గ్రాఫిక్స్, ఇందులో నటించబోయే ఇతర తారాగణాన్ని ఎంపిక చేసే పనిలో ఉన్నారు అని తెలుస్తుంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా కథకి ఒక బలమైన ప్రతినాయకుడు కావాలని దర్శకుడు చిరంజీవి అనుకున్నారు. అందుకు చాలా మందిని అనుకున్నా చివరికి ఒక తెలుగు నటుడునే ఎంపిక చేయాలని అనుకుని అందుకు సరైన వాడు బల్లాల దేవుడు అని దర్శకుడు అన్నాడట. చిరంజీవి కూడా ఓకే చెప్పారు అని తెలిసింది. బాహుబలితో తన బల్లాల దేవుడు పాత్రలో రానా దగ్గుబాటి ఒదిగిపోయిన తీరు చూసి అందరి మనసులను గెలుచుకున్నారు. ఇప్పుడు ఆ రానా దగ్గుబాటి చిరంజీవి మల్లిడి వశిష్ఠ సినిమాలో విలన్ గా కనిపించబోతున్నారు. రానా దగ్గుబాటి ఇటు తెలుగుతోనూ అటు ఇతర భాషల్లోనూ కూడా మంచి పేరు ఉన్న నటుడు. దానికి తోడు ఒక బలమైన ప్రతినాయకుడుగా మెప్పిస్తారు కూడా. అందుకని రానా దగ్గుబాటికి దర్శకుడు కథ చెప్పారని, అతడు కూడా ఈ పాత్ర చేయడానికి ఒప్పుకున్నారని తెలిసింది. అయితే ఇది అధికారికంగా ఎప్పుడు ప్రకటిస్తారా వేచి చూడాల్సిందే. దర్శకుడు మల్లిడి వశిష్ఠ ఇంతకు ముందు కళ్యాణ్ రామ్ తో bimbisara సినిమా చేశారు. అది అతని మొదటి సినిమా. అది కూడా ఫ్యాంటసీ సినిమానే. ఇప్పుడు చిరంజీవితో కూడా ఫ్యాంటసీ సినిమా చేస్తుండటం ఆసక్తికరం. అలాగే ఇందులో ముగ్గురు కథానాయకులు ఉంటారని, అందులో ఒకరి ఐశ్వర్య రాయ్ అని కూడా తెలుస్తుంది.